Hello friends, welcome back to channel Varsha Vantalu. మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరి దేవుళ్ళకు నైవేద్యంగా పెట్టే పంచామృతం రెసిపీ చూద్దామా? దీనికోసం మనకు పెరుగు, తేనె, ఆవు పాలు, ఇది పటిక బెల్లం అండి, మిశ్రీ అంటారు, నెయ్యి కావాలి. డ్రై ఫ్రూట్స్ ఇందులో ఆప్షనల్ అండి. సో ముఖ్యంగా ఒక బౌల్లో ఒక స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. అదే స్పూన్ తోటి 2 స్పూన్ల తేనె, నెయ్యి ఒకటైతే తేనె డబల్. ఇప్పుడు ఇందులో పటిక బెల్లం అండి, మిశ్రీ. దీన్ని నేను 4 స్పూన్లు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే దీని బదులు షుగర్ వేసుకోవచ్చు. 4 స్పూన్ల పటిక బెల్లం తర్వాత 8 స్పూన్ల పెరుగు అండి, 8 స్పూన్స్ కర్డ్. ఇది అయిన తర్వాత ఇప్పుడు ఆవు పాలు 16 స్పూన్లు. ఇలా 31 స్పూన్స్ ఉండాలండి మనకు పంచామృతం. అది కరెక్ట్ పద్ధతి. వీటన్నింటిని కలిపి ఇలానే మీరు ప్లెయిన్గా యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా నేను అభిషేకానికి కొద్దిగా తీసి ఇందులో టేస్ట్ కొరకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కలిపానండి. అలానే ప్లెయిన్ కూడా చేసుకోవచ్చు.